ఉప ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే nandyala రాజకీయాలు వేడెక్కాయి. nandyala ఉప ఎన్నిక tdp లో పెద్ద చిచ్చురేపుతోంది. భూమా మరణంతో ఖాళీ అయిన nandyala సీటు కోసం tdp నేతలు పోటీ పడుతున్నారు. ఒక సీటు కోసం మూడు వర్గాలు కొట్టుకోవడంతో nandyala అభ్యర్థి ఎంపిక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు తలనొప్పిగా మారింది. nandyala సీటు సాంప్రదాయం ప్రకారం భూమా కుటుంబానికే ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో శిల్పావర్గీయులు మేల్కొన్నారు. కార్యకర్తలతో తమ నివాసంలో రహస్య సమావేశం నిర్వహించి shilpa mohan reddy మీడియాను ఇంట్లోకి కూడా అనుమతించలేదు. దాదాపు మూడు గంటల సేపు కార్యకర్తలతో భేటీ అయిన శిల్ప nandyala ఉప ఎన్నికలపై చర్చించినట్లు సమాచారం. దీంతో nandyala టికెట్ దక్కకపోతే శిల్ప tdp ని వీడడం ఖాయమని తెలుస్తోంది. మరోవైపు nandyala టికెట్ భూమా కుటుంబానికి ఇవ్వాలని, భూమా కుటుంబాన్ని కాదని శిల్పాకు ఇస్తే తాము పార్టీని వీడతామని ఫరూక్ వర్గం tdp నాయకత్వాన్ని హెచ్చరిస్తోంది. భూమా కుటుంబానికి టికెట్ ఇస్తే ఫరూక్కు ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని ఆ వర్గం తెలుపుతుంది. దీంతో nandyala ఉప ఎన్నిక చంద్రబాబుకు తల బొప్పి కడుతోంది. nandyala అభ్యర్థి ఎంపిక చంద్రబాబుకు కత్తి మీద సాములా మారింది. అయితే nandyala టికెట్ కోసం tdp నేతలు కొట్టుకుంటున్న నేపథ్యంలో ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని వైసీపీ వ్యూహాలు సిద్ధం చేస్తుంది. దీంతో tdp అభ్యర్థిని ప్రకటించిన తర్వాత వైసీపీ తమ అభ్యర్థిని ప్రకటించే ఆలోచనలో ఉంది. ఈ మేరకు tdp కి వ్యతిరేకంగా ఉన్న వర్గాలను తమ వైపు తిప్పుకునేందుకు ఏపీ ప్రతిపక్ష నేత ys jagan mohan reddy భారీ స్కెచ్ వేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. శిల్ప ఫరూక్ వర్గాన్ని వైసీపీలోకి తీసుకొచ్చేందుకు స్థానిక నేతలు ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నారు. శిల్పాకు tdp టికెట్ ఇవ్వకపోతే వైసీపీ నుంచి టికెట్ ఇస్తామని ఆయనకు jagan ఇప్పటికే హామీ ఇచ్చినట్లు టాక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.